ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనం చదివినట్లయితే, ఆయన తన సేవకుడైన మోషేను తాను ఏర్పరచుకొనిన అహరోనును పంపెను. 105వ సంకీర్తన 26వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు ఆయన బిడ్డలైన వారు సమస్యల్లో ఉన్నప్పుడు ఆయన చూస్తూ ఊరుకోడు, ఆయన అలా వదిలేయడు. తప్పకుండా ఆయన సహాయమును పంపిస్తాడు. నిన్ను విడువను ఎడబాయనని చెప్పినటువంటి దేవుడు ఆయన ఇచ్చినటువంటి మాటను ఎన్నడూ కూడా తప్పడు. చాలాసార్లు మనుషులు వాగ్దానము చేసి తప్పుతారు. దానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు, ఎన్నో సాకులు చెప్తుండొచ్చు. కానీ ప్రియులారా, దేవుడు ఏ సాకులు చెప్పడు, ఏ కారణము చూపడు. ఆయన యథార్థవంతుడు, నమ్మకస్తుడు, అద్వితీయుడు, సర్వశక్తిమంతుడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు బహుశా కష్టములోనో బాధల్లోనో ఉన్నావేమో. ఆ కష్టము నుండి రక్షింపమని, బాధల నుండి విడిపింపమని ఎంతమందిని అడిగావేమో. సహాయము కోసము ఎంతో మందిని బ్రతిమలాడుకున్నావేమో. అయినా ఏ ఒక్కరూ నీ మొరను ఆలకించడము లేదేమో, ఎవరు నిన్ను పట్టించుకోవడము లేదేమో, ఎవరు నీ పక్షమున నిలవబడడము లేదేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి రాత్రిన నీకు వాగ్దానము చేస్తున్నాడు. ఆయన నీకు సహాయము పంపిస్తాను అని నిన్ను అందరూ మరిచినా దేవుడు మరవలేదు. ఆయన తన అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడు. నీ ప్రాకారములు ఎప్పుడూ ఆయన ఎదుటే ఉన్నాయి. నీవు మొరపెట్టగా ఆలకించకుండా తన చెవిని మూసుకునే దేవుడు కాదు. మనము నమ్ముకుని ఉన్న దేవుడు నీవున్న బాధల నుండి, నీవున్న కష్టాల నుండి, నీ బలహీనతలలో నుండి దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు, నీకు సహాయము పంపబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి లేఖన భాగమును మనం అర్థము చేసుకోవడానికి ప్రయత్నిస్తే కీర్తనకారుడు చెప్తున్నాడు, దేవుడు తన సేవకుడైన మోషేను తానేర్పరచుకున్న అహరోనును పంపెను అని. ఎక్కడికి పంపాడు, ఎందుకు పంపాడు అని మనము చూస్తే, వీరిని ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలీల వద్దకు పంపినట్లుగా మనము చూడవచ్చు.
ఐగుప్తులో ఉన్న దేవుని ప్రజలను అక్కడున్న ఐగుప్తీయులు మరి అధికారులు ఇబ్బందులు పెడుతున్నారు. వారి చేత వెట్టి చాకిరి చేస్తూ సరిగ్గా భోజనము పెట్టకుండా హింసిస్తూ ఉన్నారు, చిత్రవదలు చేస్తున్నారు. దానికి వారు తట్టుకోలేక దేవునికి, సజీవుడైన ప్రభువుకు మొరపెట్టారు. అప్పుడు దేవుడు మోషేను అహరోనును పంపాడు. ఎందుకు పంపాడు అని రాత్రి మనం ఆలోచన చేస్తే, ఇశ్రాయేలీలు ఎలా ఉన్నారో చూసి రమ్మని పంపాడా? వారు బాధల్లో ఉన్నారా లేదా పరీక్షించి రమ్మని పంపాడా? ఈ లోకములో మనము చూస్తే ఎవరైనా కష్టాల్లో ఉంటే, ఎవరింట్లోనైనా గొడవలు అవుతుంటే పక్కింటి వారు, ఎదురింటి వారు ఏమి జరుగుతుంది అని చూసి రమ్మని ఇంట్లో వారిని పంపుతారు. వారు పంపబడింది కేవలము చూసి రావడానికే కాని అక్కడ ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేయడానికి కాదు, ఆ గొడవలను ఆపడానికి కూడా కాదు. లేదా ఎవరైనా మన శత్రువులు మనం బాధల్లో ఉంటే మన పరిస్థితి ఏంటి అని ఎవరినో ఒకరిని పంపి తెలుసుకుంటూ ఉంటారు. మనం బాధపడుతున్నామని తెలిస్తే వారు సంతోషించడానికి ఇలా ఈ లోక సంబంధులు వారి ఆలోచనలను కలిగి ఉంటారు. కానీ సహాయము చేయలేరు, చేయరు కూడా. కానీ రే సహోదరి సహోదరుడా, మోషే అహరోనులు ఇద్దరు అన్నదమ్ములు దేవుని చేత ఐగుప్తుకు పంపబడింది చూసి రావడానికో కాదు, వారు బాధపడుతుంటే చూసి ఆనందించడానికి కూడా కాదు, వారెలా ప్రార్థన చేస్తున్నారో పరీక్షించడానికి కాదు, వారి కోసము ఫరోతో మాట్లాడడానికి, వారిని పంపించడము కోసము, వారిని ఆ బంధకాల నుండి రక్షించడము కోసము వారిద్దరు పంపబడ్డారు. అయితే అన్ని లక్షల మందిని కాపాడటానికి శక్తిగల ఫరోను ఎదిరించడానికి దేవుడు సైన్యములను పంపలేదు, వేల మందిని ఆ దేశముపైకి దొమ్మిగా పంపలేదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, కేవలము ఇద్దరిని మాత్రమే ఏర్పరచుకున్నాడు, ఇద్దరు మాత్రమే చాలనుకున్నాడు. అంటే మనము గ్రహించవచ్చు, అర్థము చేసుకోవచ్చు, దేవుడు వారిద్దరికీ ఎంత బలమిచ్చాడో, ఎలా వారిని శక్తితో నింపాడో మనము చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వారిద్దరి ద్వారా ఇశ్రాయేలీలను విడిపించాడు, రక్షించాడు, వారిని చెరలో నుండి, బానిసత్వంలో నుండి కాపాడాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పెడుతున్న మొరను దేవుడు వింటున్నాడు. ఆయన నీకు సహాయము తప్పకుండా పంపిస్తాడు. ఆ సహాయము బహుశా చూడటానికి చిన్నదిగా నీకు అనిపించినా, నిజముగా మేము బాధల నుండి రక్షింపబడతామా అనే ఆలోచన వచ్చిన సందర్భమును ఒక్కసారి ఈ రాత్రి జ్ఞాపకము చేసుకోండి.
దేవుడు ఎలాంటి బలహీనులనైనా బలవంతులుగా మారుస్తాడు. నీ బలమైన అనారోగ్యము, నీ బలమైన వ్యాధి, బాధలు, నీ కుటుంబంలోని సమస్యలు ఎంతటి శక్తివంతమైనా సరే దేవుడు పంపే సహాయము ద్వారా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు విడిపింపబడతావు, రక్షింపబడతావు. కాబట్టి ధైర్యముగా ఉండు, విశ్వాసముతో జీవించు. ఆయన నీకు తప్పకుండా సహాయాన్ని పంపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మనము కీర్తనల గ్రంథము 105వ అధ్యాయము 26వ వచనములో ఒక అద్భుతమైన సత్యాన్ని చూశాం. ఆయన తన సేవకుడైన మోషేను తానేర్పరచుకొని అహరోను పంపెను అన్న ఈ మాటలు కేవలము గత చరిత్రను మాత్రమే కాదు, మన వర్తమానానికి, మన భవిష్యత్తుకు శక్తివంతమైన సందేశాన్ని అందిస్తున్నాయి. దేవుడు మోషేను పంపినప్పుడు మోషే ఒక గొప్ప నాయకుడు కావాలని ఆయనకు తెలుసు. అహరోనును పంపినప్పుడు అహరోను ఒక బలమైన సహాయకుడిగా, దేవుని స్వరాన్ని ప్రజలకు చేరవేసేవాడిగా ఉండాలని మనకు తెలుసు. దేవుడు వారిని పంపినప్పుడు వారి బలహీనతలను కాదు, వారిలోని సామర్థ్యాన్ని, ఆయన ప్రణాళికలను చూశాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు నేను చెప్పేది ఇదే. మీరు కూడా దేవునిచే పంపబడిన వారే. మీరే స్థితిలో ఉన్నా, అది మీ ఇల్లు కావచ్చు, మీ కార్యాలయము కావచ్చు, మీ పాఠశాల కావచ్చు, లేదా మీరు నివసించే ఏ సమాజమైనా కావచ్చు, దేవుడు అక్కడ మిమ్మల్ని ఒక ఉద్దేశముతో ఉంచాడు. ఆయన మిమ్మల్ని ఎంచుకున్నాడు, మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన మిమ్మల్ని పంపడానికి సిద్ధముగా ఉన్నాడు. మీ బలహీనతలను చూసి మీరు వెనకడుగు వేయకండి. మీలో ఉన్న సామర్థ్యాన్ని దేవుడు మీ ద్వారా చేయాలనుకుంటున్న అద్భుతాలను విశ్వసించండి. మోషేకు ఎదురైన సవాళ్లను, అహరోనుకు ఎదురైన అడ్డంకులను మీరు చూశారు. కానీ దేవుని శక్తి వారిని నడిపించింది, వారిని ఉపయోగించుకుంది. అలాగే ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీ జీవితంలో ఎటువంటి సవాళ్లు ఉన్నా దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఆయన మిమ్మల్ని పంపినప్పుడు మీకు అవసరమైన ప్రతి శక్తిని, ప్రతి జ్ఞానాన్ని, ప్రతి సహాయాన్ని కూడా ఆయన అందిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నుండి మీరు దేవునిచే పంపబడిన ఒక ప్రత్యేక వ్యక్తి అని గుర్తుంచుకోండి. ఆయన ప్రణాళికలో మీరొక భాగము. అందుకే ధైర్యంగా ముందుకు సాగండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచానికి దేవుని ప్రేమను, ఆయన సత్యాన్ని ప్రకటించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము మీకు ప్రేరణనిచ్చిందని నేను ఆశిస్తున్నాను. దేవుని వాక్యము ద్వారా మీరు బలపడినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులతో, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకొని నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని కృప, శక్తి మీకు తోడుగా ఉండులాగన ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీ శ్రేష్టమైన దయగలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించే దేవుడవు, మా పైన నీ అనుదినము కృప చూపే దేవుడవు గనక మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రభువా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును తండ్రి, నీ బిడ్డలైన వారు సమస్యల్లో ఉన్నప్పుడు మీరు చూస్తూ ఊరుకోరు, తప్పకుండా సహాయమును పంపుతారని అయ్యా మీరు వాగ్దానము చేసిన ప్రకారము నిన్ను విడువను ఎడబాయనని తండ్రి మీరు మాట ఇచ్చిన ప్రకారము అయ్యా మాట తప్పని దేవుడవని, నువ్వు నమ్మకమైన దేవుడవని, నువ్వు సర్వశక్తిమంతుడవని తండ్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, ధైర్యపరిచి, ఆదరించి, ప్రోత్సహించిన మీ గొప్ప మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాయి, రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి బిడ్డలు చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితంగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎందరైతే బిడ్డలు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో, అప్పుల భారాలతో కృంగిపోతున్నారో వారిని నీవు జ్ఞాపకము చేసుకుని అయ్యా మీ పరిశుద్ధ నామములో వారి ప్రతి ఆర్థిక సమస్యను కొట్టివేసి అప్పుల బంధకాల నుండి వారిని లేవనెత్తండి. అప్పులు తీర్చడానికి అవసరమైన సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని, అవకాశాలను వారికి అనుగ్రహించండి. అయ్యా, కుటుంబ పరమైన ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు, విభేదాలు వీటన్నిటినీ కొట్టివేయండి. ప్రతి కుటుంబాన్ని మీ సమాధానముతో నింపి నీ ప్రేమ, ఐక్యత వారి మధ్య వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రి ఎందరైతే బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఉన్న ప్రతి రోగాన్ని మీ పరిశుద్ధ నామములో కొట్టివేయండి. మీరు పొందిన దెబ్బల చేత, మీరు కార్చిన రక్తము చేత ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థత కలుగుతుందని ఈ రాత్రి మేము నమ్ముచున్నాం. అయ్యా, విశ్వసిస్తున్నాం. ఎందుకంటే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న నీ వాక్యము ప్రకారము బిడ్డల పట్ల మీరు కృపను చూపి వారికి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలబెట్టుకోమని బ్రతిమలాడుకొనుచున్నాం. అయా, వివాహాలు జరిగి గర్భఫలము లేని బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకుని వారికి గర్భఫలాన్ని దయచేయండి. చిన్న బిడ్డలను మీరు కాచి కాపాడండి. యవ్వన బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. అయ్యా, యవ్వన వయసులో మీ కాడిని మోసే కృపను వారికి దయచేయమని బ్రతిమలాడుకొనుచున్నాం. అయా, యవ్వన బిడ్డలు వివిధ చెడు వ్యసనాలకు, తాగుడు వ్యసనాలకు బానిసలై వారి జీవితాలను పతనము చేసుకుంటూ ఉండగా ప్రభువా, నీ అమూల్యమైన మాటలను వారికి వినిపింపచేయండి. వాక్యానుసారముగా మంచి జీవితము జీవించే కృపను దయచేయండి. బిడ్డల వివాహాల విషయంలో వారు నీకు మొరపెడుతున్న వారి మొరను మీరు ఆలకించండి. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది అంటున్నారు తండ్రి, నీవే వారికి సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మారు మనసు లేని ప్రతి బిడ్డకు మారు మనసు దయచేయండి. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ దయచేయండి. మా దేశాన్ని జ్ఞాపకము చేసుకోండి. మా దేశంలో సమాధానాన్ని, ప్రేమను, శాంతిని కలిగి ఉండే బిడ్డలుగా ప్రతి బిడ్డకు మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. అయా, దినమంతా ఉద్యోగం కొరకు ప్రయత్నము చేసి అలసిపోయి ఉన్నారో అయా వారి ప్రయాసనంతటినీ సఫలము చేయండి. వారు అనుకున్న ఉద్యోగము సంపాదించడానికి కృపను అనుగ్రహించండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా, పరీక్షలు రాస్తూ ఉండగా కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేసి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి వివిధ దేశాల్లో ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడై ఉండండి. వారికి ఆరోగ్యము, భద్రత మరి మంచి జీవితము దయచేయండి. మంచి జీతము కూడా దయచేయండి. ఒంటరితనములో వారికి తోడుగా ఉండండి. పై అధికారులకు లోబడే ఉండే విధముగా మీ కృపను బిడ్డలకు చూపమని వేడుకొనుచున్నాం. వారున్న స్థలములో బిడ్డలు మీకు సాక్షికరమైన బిడ్డలుగా ఉండుటకు మీ కృపను దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారికి మంచి పంటలు, సమృద్ధి అయిన దిగుబడులు దయచేయండి. అయా, ప్రకృతి వైపరీత్యాల నుండి వారి శ్రమను కాపాడి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, దేశ రక్షణ కొరకు సైన్యములో ఉండి దేశానికి సేవలు అందిస్తున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి. వారికి ధైర్యాన్ని, బలమును, భద్రతను దయచేసి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారు చేస్తున్న పరిచర్య అంతటినీ జ్ఞాపకము చేసుకొని అయ్యా వారి పరిచర్యను నూరంతల ప్రతిఫలము చేత నింపండి. సేవ చేస్తుండగా వచ్చే ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకాలన్నిటి నుండి వారికి విడుదల దయచేయండి. ప్రతి అవసరతను మీరు తీర్చమని, మీరే వారికి సహాయం అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి, బలపరచండి, నీలో ఐక్యపరచండి. అయ్యా, వారికి ఉన్న ప్రతి సమస్యను మీరే తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంకా చెప్పుకోలేనటువంటి బాధతో, విరిగి నలిగిన హృదయముతో గుండె బరువెక్కిన స్థితిలో ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు నీకు మొరపెడుతున్నారో వారి మొరను మీరు ఆలకించి సమాధానమును, నెమ్మదిని ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని వేడుకొనిచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.